రవాణా చేస్తూ ఇదే రోలుగుంట మండలంలో ఉన్నటువంటి క్వారీలు, అనాథరైజ్డ్ క్వారీలు ఒక పక్క, ఆథరైజ్డ్గా ఉన్నటువంటి క్వారీలు ఒక పక్క, అక్కడ ఉన్నటువంటి బౌల్డర్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ వేలాది లారీలన్నీ కూడా బుచ్చంపేట మీదుగా, నిండుగొండ మీదుగా తరలించే ఏర్పాటు చేస్తూ ఇక్కడ క్వారీలు నడుపుతున్నటువంటి క్వారీ పెద్దలతో సరైన రోజు రోజువారీగా మామూలు వసూలు కార్యక్రమాన్ని కూటమి నాయకులు పని పని పెట్టుకొని చేస్తున్నారంటే ఎంత ఘోరం చూడండి.
అక్రమ అక్రమ వేలాది
యూనిట్కి అనాథరైజ్డ్గా రెండు వందల యాభై రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఈ సొమ్ము ఎక్కడ పోతుంది? ప్రభుత్వాన్ని కళ్ళు కప్పి ఒక యూనిట్ కాస్ట్ ఒక ఎయిట్ ఎంఎం పెక్కో టెన్ ఎంఎం పెక్కో ఏదైనా ఒక యూనిట్ కొంటే గతంలో రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల మూడు వందలు ఉంటే దానికి అదనంగా దానికి ఏంటంటే సన్రైజ్కి కటింగ్ ఆర్డర్ ఉంటుంది.
వసూలు చేస్తున్నారు.
ట్రిప్ సీట్లో కంపల్సరిగా అందులో మెన్షన్ చేస్తారు. ఆ మెన్షన్ చేయవలసింది ఓన్లీ రెండు వేల నాలుగు వందలు మెన్షన్ చేసి అనాథరైజ్డ్గా రెండు వందల యాభై రూపాయలు అదనంగా కలెక్ట్ చేయడం. ఆ రెండు వందల యాభై రూపాయలు ఏ కూటమి నాయకులకి వెళ్ళిపోతుందో నిగ్గు తేల్చవలసినటువంటి అవసరం ఉంది. ఒక బాధ్యతాయుతమైనటువంటి స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి పెద్దలు అయ్యన్ పాత్రుడు గారు ఈ పక్క నియోజకవర్గంలోనే ఉంటున్నారు. మీకు ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయా లేదా? మరి సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మరి కేఎస్ఎన్ రాజు మరి మీ మీ దృష్టిలో పెట్టే ఇది జరుగుతుందా లేదా? ఈ ఈ ఖనిజ సంపద అక్రమంగా ఖనిజ సంపద ఖనిజ సంపదను చూపించి అదనంగా వసూలు చేస్తున్నటువంటి రెండు వందల యాభై రూపాయలు ఎక్కడికి వెళ్తుందో కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వాళ్ళు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రోడ్లు రోడ్లు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా కొలాప్స్ అయిపోయి శుభ్రంగా కుళ్ళిపోయి ఉన్నాయి. ఈ ఏడు మాసాలు.